Hello friends, Avatar 3 సినిమాని విజయవాడ అలంకార థియేటర్లో చూశాను. సినిమా చూసాక నా ఒపీనియన్ చెప్పాలంటే మిక్స్డ్ ఫీలింగ్స్ అనే చెప్తాను. సాధారణంగా సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ అంటే సినిమాలు తీసే డైరెక్టర్లు, సీక్వెల్స్ తీసే డైరెక్టర్లు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే,
5 రూపాయలకి ఏమొస్తుందమ్మా?
5 రూపాయలకేమొస్తుందా? 5 రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ లేదా మొదటి భాగం ఏదైతే సీక్వెల్స్గా వచ్చే సినిమాలో మొదటి భాగం ఉందో వాటిని చూసేసిన ప్రేక్షకులకి తర్వాత పార్ట్లో ఉండే క్యారెక్టర్స్ ఏంటి, వాటి నేచర్ ఏంటి, ఆ కథనం బ్యాక్గ్రౌండ్ ఏంటి, అలాగే ఫోటోగ్రఫీ ఎలా ఉండబోతుంది, విజువల్ ఎఫెక్ట్స్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి అంశాల మీద ఒక ఐడియా ఉంటుంది, ఒక బేసిక్ ఐడియా లైన్ అయితే ఉంటుంది. దాంతో తర్వాత చూసే ఆ పార్ట్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, ఒక రేసీ స్క్రీన్ ప్లే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫస్ట్ పార్ట్లో ఆ క్యారెక్టర్స్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఎంత టైం అయితే తీసుకున్నారో అంతే టైం సెకండ్, థర్డ్ పార్ట్లో తీసుకుంటే జనం ఇష్టపడరు. అంత టైం వాళ్ళు ఇప్పుడున్న రోజుల్లో వేస్ట్ చేసుకోవడానికి థియేటర్లో జనం సిద్ధంగా లేరు. ఒక రేసీ స్క్రీన్ ప్లే అనేది ఉండాలి, కథనం చాలా వేగంగా జరిగిపోతూ ఉండాలి, వాళ్ళు ఊహించిన ట్విస్టులు మలుపులు ఉండాలి. ఈ విషయంలోనే the great director James Cameron Avatar 3 విషయంలో తప్పు అంచనా వేసారేమో అనిపిస్తుంది అనమాట. అంటే ఇదే డైరెక్టర్ గతంలో టెర్మినేటర్ సినిమా తీశారు, అది ఎంత పెద్ద హిట్ అందరికీ తెలుసు. ఫస్ట్ పార్ట్ చాలా స్లోగా ఉంటుంది, అందులో ఆర్నాల్డ్ స్వార్జెనెగర్ విలన్. టెర్మినేటర్ 2కి వచ్చేసరికి ఆర్నాల్డ్ స్వార్జెనెగర్ క్యారెక్టర్ హీరో అయిపోతుంది, రాబర్ట్ ప్యాట్రిక్ వచ్చి విలన్ అవుతాడు. కానీ ఆ సినిమా టెర్మినేటర్ 2 అనే సినిమా ఎంత స్క్రీన్ ప్లే రేసీగా ఉంటుందంటే ఆ సినిమాలో మనం నెక్స్ట్ ఏం జరుగుతుందని ఒక ఇంటెన్స్ ఆతృతతో సినిమా చూస్తూనే ఉంటాం. విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉంటే అది వేరే విషయం, కానీ స్క్రీన్ ప్లే పరంగా సినిమా ఫస్ట్ పార్ట్తో పోలిస్తే చాలా చాలా స్పీడ్గా ఉంటుంది. మరో డైరెక్టర్ ఉన్నారు కదా, లెజెండరీ డైరెక్టర్ స్పీల్బర్గ్, ఆయన కూడా అంతే. జురాసిక్ పార్క్ సినిమా కాస్త స్లోగా ఉంటుంది, అంటే మొత్తం అంత డీటెయిలింగ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తారు. డైనోసార్స్ ఎలా పుట్టించారు, వాటిని నేచర్ ఏంటి, వాటికి ఎలాంటి సెక్యూరిటీ మెజర్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా చాలా డీటెయిలింగ్గా వెళ్తారు. అదే స్పీల్బర్గ్ జురాసిక్ పార్క్ 2కి వచ్చేసరికి ఆ మొత్తం కథనాన్ని మార్చేసి చాలా వేగంగా నడుపుకుంటూ వెళ్ళిపోతారు. ఒక హారర్ ఎలిమెంట్ తీసుకొచ్చి దానిలో ఇంటెన్స్ స్క్రీన్ ప్లేతో నడిపిస్తారు. అందుకే ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ ఇంకా పెద్ద హిట్ అయింది. సో ఎంత అనుభవం ఉన్న జేమ్స్ కెమెరాన్, అలాగే తన కాంటెంపరీ డైరెక్టర్స్ అయిన స్పీల్బర్గ్ అలాంటి వాళ్ళు అనుసరిస్తున్న వ్యూహాన్ని అవతార్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకో తప్పిందా అనిపిస్తుంది అనమాట. ఇది ఫస్ట్ పార్ట్ స్లోగా ఉంటుంది, ఎందుకంటే అదంతా ఎస్టాబ్లిష్ చేయడానికి టైం తీసుకుంటారు కాబట్టి. అవతార్ అదొక అద్భుతం, అప్పట్లో 2009 ఆ టైంలో వచ్చినప్పుడు ఒక అద్భుతం. ముఖ్యంగా ఇండియన్ ప్రేక్షకులు అయితే బ్రహ్మరథం పట్టారు. అది సెకండ్కి వచ్చేసరికి ఏంటి కొంచెం స్లో అయిందా అనే ఫీలింగ్ వచ్చింది. థర్డ్ పార్ట్కి వచ్చేసరికి మరీ స్లోగా ఉంటుంది. సినిమా స్టార్ట్ అవ్వడం నుంచి ఇంటర్వెల్ వరకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎండింగ్లో 40 మినిట్స్ అయితే కళ్ళు చెదిరిపోయే యాక్షన్ ఉంటుంది. కానీ ఆ మధ్యలో దాదాపు ఒక గంట పాటు సడన్గా స్లో అయిపోవడం కథనం మీద చాలా చాలా దెబ్బతీసిందని అనిపిస్తుంది. ఏంటి ఈ సినిమా బోరింగ్గా వెళుతుందనే ఫీలింగ్ చాలామంది ఆడియన్స్ బయటకు ఎవరైతే థియేటర్లో సినిమా చూసి బయటకు వచ్చారో వాళ్ళు వాళ్ళ రెస్పాన్స్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. ఏంటి బోరింగ్గా ఉంది ఏంటంటే మధ్యలో ఒక గంట అన్నట్టు మాట్లాడుతున్నారు. కెమెరాన్ అంటే తను చెప్పే సందేశం చాలా మంచిది. మనిషికి ప్రకృతికి, మనిషికి టెక్నాలజీకి మధ్య ఒక సమతుల్యం ఉండాలి అని ఎప్పుడు చెప్తూ వస్తున్నారు. టెర్మినేటర్ లాంటి సినిమాల్లో, అబిస్ లాంటి సినిమాల్లో ఆయన టెక్నాలజీకి మనిషికి ఉండాల్సిన సమతుల్యత గురించి చెప్తే, ఈ సినిమా ముఖ్యంగా అవతార్కి సంబంధించిన ఫ్రాంచైజీ ఇలాంటి సినిమాల్లో ఆయన ప్రధానంగా ప్రకృతికి మనిషికి మధ్య ఉండాల్సినటువంటి సమతుల్యత గురించి చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ అది రాను రాను మరీ ప్రీచిగా అయిపోతుంది. సందేశం ఇవ్వడం కోసమే సినిమా తీశారు, ఈ సినిమా నడపడం మానేసి, కథనాన్ని నడపడం మానేసి ఏంటి ఇలాగా సందేశాలు ఇస్తున్నారని ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. పదే పదే ఏదైనా సరే ఎక్కువగా చెప్తే అది ప్రీచ్ అనే ఫీలింగ్ రావడం సహజం. ఆ విషయంలో మాత్రం కొద్దిగా తప్పటడుగు వేశారా కెమెరా అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ దీనికి 4-5 పార్ట్లు కూడా ఉన్నాయని చెప్పారు ముందు. కానీ తర్వాత ఈ సినిమా హిట్ని బట్టి వాటిని ఎలా తీయాలి లేదా తీయడం ఆపాలా వద్దా అనే దానిపై డిసైడ్ అవుతారని కూడా ఆయన ప్రకటించారు. అయితే ఈ సినిమాకి డబ్బులు అయితే వస్తాయి, ఎందుకంటే దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సినిమా ప్రేక్షకుడు, కెమెరూన్ అభిమానులు, అలాగే విఎఫ్ఎక్స్ అభిమానులు వీళ్ళందరూ కూడా చూస్తారు. విఎఫ్ఎక్స్ పరంగా ఈ సినిమా ఒక అద్భుతం, అందులో ఎలాంటి డౌట్ లేదు. కొత్త డైరెక్టర్కి ఇది ఒక టెక్స్ట్ బుక్ అనమాట. గ్రాఫిక్స్ ఎలా తీయాలి, ఎంత టైం దాని మీద వెచ్చించాలి అనేది, ఇలాంటివన్నిటి విషయంలో అదొక గైడ్ బుక్ లాంటిది, అందులో ఎలాంటి డౌట్ లేదు. అలాగే సినిమాకి సంబంధించినటువంటి ఆ విజువల్ వండర్ని క్రియేట్ చేయడం ఎలాగనేది ఆ విజువల్ ఎఫెక్ట్స్ నిపుణులు కూడా ఇది ఒక గైడ్ లాంటిది అనమాట. అందులో ఎలాంటి డౌట్ లేదు, వాళ్ళందరూ చూడాల్సిందే. కాకపోతే కథనం పరంగా మాత్రం చాలా నెమ్మదించడం ఈ సినిమాని దెబ్బతీసిందని అనిపిస్తుంది. ఇదే సినిమా సూపర్ హిట్ అవ్వాల్సిన స్థాయి నుంచి యావరేజ్ అనే ఫీలింగ్లోనే దీన్ని ఆపేస్తుంది క్రిటికల్ పరంగా, క్రిటిక్స్ పరంగా మాత్రం అనిపిస్తుంది అనమాట. నిజానికి ఈ గ్రాఫిక్స్ ఏమేమి లేకుండానే ఈయన టెర్మినేటర్ 2కి టైటానిక్కి మధ్యలో సినిమా తీశారు, ట్రూ లైస్ అని చెప్పి. అది ఇండియాలో కూడా చాలా అద్భుతంగా ఆడింది. ఆర్నాల్డ్ స్వార్జెనెగర్ని హీరోగా పెట్టుకుని విజువల్ ఎఫెక్ట్స్ చాలా తగ్గించేసి క్లైమాక్స్లో ఏదో కొంచెం ఉంటుంది, అది జెట్ ఫైట్ సీన్, అక్కడ మాత్రం కొంత గ్రాఫిక్స్ అవి వాడతారు. మిగిలిన సినిమా అంతా కూడా ఓన్లీ యాక్షన్ మూడ్ మీద వెళ్తుంది, కానీ స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఆ మధ్య వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ ఉంది కదా మనోజ్ వాజ్పేయి, ఆ కథ ఎగ్జాక్ట్గా మీకు ట్రూ లైఫ్లో కథలాగే ఉంటుంది అనమాట. యాక్చువల్ అది ముందు వచ్చింది, True Lies same family man story టైప్లోనే ఉంటుంది అనమాట. ఒక ఫ్యామిలీ మ్యాన్ ఉంటాడు, అతను ఒక స్పై ఏజెంట్ అన్న విషయం ఎవరికి తెలియదు, అందరూ అనుమానిస్తారు, తర్వాత అతను ఏంటన్నది బయటపడుతుంది. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట సినిమాది. ట్రూ లైఫ్స్ అని ఆర్నాల్డ్ స్వార్జెనెగర్ యాక్ట్ చేశారు, వీలైతే చూడండి, అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదే జేమ్స్ కెమెరాన్ తీశారు, పెద్ద హిట్ అది. టెర్మినేటర్ 2 కంటే ట్రూ లైఫ్స్ పెద్ద హిట్ అప్పట్లో. కాకపోతే అంత అద్భుతమైన స్క్రీన్ ప్లే రైటర్గా పేరున్న జేమ్స్ కెమెరాన్ ఎంత నెమ్మదిగా ఉన్న సినిమాని తీస్తారా అనే ఫీలింగ్ అయితే కొంచెం ఇబ్బంది అయితే కలిగించిందని చెప్పాలి. ఇంకొకటి టైటానిక్ సినిమా మీరు తెలుసు, ఒక పక్క విజువల్గా చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ షిప్ పడిపోవడం, ఆ సీన్లన్నీ కూడా మనల్ని ఎంతో ఆకట్టుకుంటాయి. కానీ అదే సమయంలో అదొక్కటే పెద్ద హిట్ కాదు అవడానికి కారణం కాదు, ఒక చక్కటి లైన్ ఉంటుందన్నమాట, జాక్ అండ్ రోజుల మధ్య ఉన్న లవ్ స్టోరీ. సో వాటన్ని చక్కగా పొదుగుచ్చి తీశారు ఆ సినిమాని. అందుకని అంత పెద్ద క్లాసిక్గా మిగిలిపోయింది టైటానిక్ ఇప్పటికీ. అంత చక్కటి డైరెక్టర్, అవతార్ లాంటి అద్భుతాన్ని మనకిచ్చిన డైరెక్టర్, దాని పార్ట్ల విషయంలో మాత్రం ఎక్కడో స్క్రీన్ ప్లే పరంగా కొంచెం టైం ఎక్కువ తీసుకోవడం వల్ల మరీ ప్రీచీగా చెప్తున్నారనే ఫీలింగ్ ఎక్కువ మంది అభిమానుల్లో ఉంది. ఆ ఒక్కటే డిసప్పాయింట్ చేస్తుంది. సినిమాని అయితే ఆ విజువల్ వండర్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, అద్భుతమైన గ్రాఫిక్స్ చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా చూడొచ్చు. అలా కాకుండా ఫస్ట్ పార్ట్లో ఉన్నంత ఒక థిక్ నేరేషన్ కానీ కథ కానీ ఈ సినిమాలో మిస్ అయిందని ఫీలింగ్ వచ్చింది. స్ట్రిక్ట్లీ ఫర్ జేమ్స్ కెమెరాన్ అభిమానులు, అవతార్ ఫ్రాంచైజ్ అభిమానులకి అయితే ఈ సినిమా నచ్చుద్ది. కామన్ ఆడియన్స్కి అయితే కొంచెం డల్ అయిన ఫీలింగ్ మధ్యలో వస్తుంది. విజువల్ ఎఫెక్ట్స్ పరంగా మాత్రం టాప్ నాచ్లో ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి ABP Desam.